ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ డేలో భాగంగా నల్గొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సైతం నిర్వహించారు. ఈ గ్రీవెన్స్ డేలో పలువురు తమ సమస్యలు పరిష్కరించాలని ఫిర్యాదు సమర్పించారు. ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ డేలో భాగంగా సోమవారం నల్గొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సైతం నిర్వహించారు. ఈ గ్రీవెన్స్ డేకు పలు గ్రామాల నుండి ప్రజలు వచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాలు సమర్పించారు. రుణమాఫీకి సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఈ గ్రీవెన్స్ డేలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి మరీ ఫిర్యాదులు స్వీకరించారు. గ్రీవెన్స్ డేలో వచ్చిన ఫిర్యాదులు పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామని అధికారులు ఫిర్యాదుదారులకు హామీ ఇచ్చారు.
నీ దాంట్లోకి వచ్చింది, ఆయన దాంట్లోకి వెళ్ళి పోలేదు. ఆయన దాంట్లో పోతే నీ సమస్య పరిష్కారం అయినట్టు.